ఏంటంటే గమనించాల్సింది పత్రికలు వయసు,
మళ్ళీ అట్నే సేమ్ ఇదే ప్రాబ్లం.
ఆడ కాపీ చేసి ఇప్పుడు చేసినట్టే ఇక నువ్వు ఒక రెండు రోజులు చేస్తే నీకు అర్థమైంది అన్నమాట, ఏముండదు.
వయసు పత్రికలు వయసు.
నువ్వు రెండు స్టెప్పులలో ఉంటుందా, లాంగ్ ఉంటుందా?
ఇక్కడ పత్రికలు కేవలం యాదూరమైన ప్రజల కంటే ఇవి భజన పత్రికలుగా మారిపోయినాయి కాబట్టి వీటి వీటికి ప్రజలు దూరం అయిపోయినారు.
ఇప్పుడు చేసిన లాంగ్
ఇది స్పష్టంగా ఈ పత్రికల పట్ల మనకు అభిప్రాయం ఉండాలి కదా, అందుకోసమే నేను ఫస్ట్ ఆ అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది. ఇక్కడ సపోజ్ వాళ్ళ వెలుగు దినపత్రిక, వెలుగు రండి దర్శన్, ఇక్కడ వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి దూరమైన ప్రజల కంటే ఇవి భజన పత్రికలుగా మారిపోయినాయి కాబట్టి వీటి వీటికి ప్రజలు దూరం అయిపోయారు.
వార్తల్ని ఒకసారి చూద్దాం. అలాగే ఈ లైవ్ చూస్తున్నటువంటి మిత్రులారా, ఇది ఫ్రీ లైవ్, అందరు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఈ లైవ్ ను డౌన్లోడ్ చేసుకొని మీ దాంట్లో వేసుకోండి.
ఇది స్పష్టంగా ఈ పత్రికల పట్ల మనకు అభిప్రాయం ఉండాలి కదా, అందుకోసమే నేను ఫస్ట్ అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది.
ఇది ఫ్రీగా అందరికీ, ఇది ఫ్రీగా అందరికి ఇచ్చేటువంటి కంటెంట్.
ఇక్కడ
కొత్తగా ఎదుటోళ్ళకి వస్తుందిగా.
ఇది ఫ్రీగా అన్ని యూట్యూబ్ ఛానళ్లకు.
సపోజ్ వాళ్ళ వెలుగు దినపత్రిక, ఇప్పుడు సపోజ్ వేరే యూట్యూబ్
లాగ్ అవుతుంది. అంటే లైవ్
వెలుగు రండి దర్శన్,
ఛానళ్లలో ఇక్కడ ఏం ఏమేమి ఛానళ్ళలో వస్తుంది అది?
ఈడ నెట్ లాగ్ అవుతుంది. ఇదిగో నీకు ఇక్కడ క్వాలిటీ కనబడుతుంది, ఎక్సలెంట్. ఇందాక పూరాని వచ్చింది, అది నెట్ క్వాలిటీ అనమాట.
వెంకట్ టిఎం
నీ నెట్ ఎట్లా ఉందని చెప్తుంది. ఇప్పుడు మంచిగా ఉంది కాబట్టి కొంచెం మంచిగా వస్తుంది. లాగ్ అయిపోయింది.
వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి దూరమైన ప్రజల కంటే ఇవి భజన పత్రికలుగా
వార్తల్ని ఒకసారి చూద్దాం. అలాగే ఈ లైవ్ చూస్తున్నటువంటి మిత్రులారా,
టిఎం.
మారిపోయినాయి కాబట్టి వీటి వీటికి ప్రజలు దూరం అయిపోయారు.
ఇది ఫ్రీ లైవ్, అందరు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఈ లైవ్ ను డౌన్లోడ్ చేసుకొని మీ దాంట్లో వేసుకోండి.
ఇది స్పష్టంగా ఈ పత్రికల పట్ల మనకు అభిప్రాయం ఉండాలి కదా, అందుకోసమే నేను ఫస్ట్ ఇది ఫ్రీగా చెప్పడం జరిగింది.
ఇది ఫ్రీగా అందరికీ, వేరే ఛానల్ ఫ్రీగా అందరికి ఇచ్చేటువంటి కంటెంట్.
ఇక్కడ ఈ లైవ్ ని పెట్టుకుంటారు. అలాగే సపోజ్ ఉన్నటువంటి ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ ఉన్నటువంటి వాళ్ళు ఫ్రీగా ఈ లైవ్ ను వాడుకోండి.
ఇది ఫ్రీగా అన్ని యూట్యూబ్ ఛానళ్లకు.
ఇది మేము మా భావజాల వ్యాప్తి ఇది మానిటైజేషన్ కాదు మా వైపు. మీరు ఆ వీడియోను వాడుకోవడం వల్ల మీకు డబ్బులు వస్తాయి.
ఏమైనా ప్రయోజనం అంటే ఏం లేదు. ఈ అవార్డులు తీసుకునుడు, సైట్ సీయింగ్లు,
అంతే.
పర్యటనలు, ఈ రకంగా ఆయన ఉంటుంది. ఎవరిది? నరేంద్ర మోడీ గారిది. ఫిర్బి మళ్ళా ఇవి ఇవి అదనంగా లక్నోలో అరవై ఐదు అడుగుల వాజ్పేయి విగ్రహం. వీళ్ళు వీళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళ విగ్రహాలు, వాళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళ విగ్రహాలు. ఇప్పుడు సామాన్యుని విగ్రహాలు, సామాన్యుని పైసలు వాని జేబులకేం గుంజి వీళ్ళ విగ్రహాలు పెట్టాలి. ఎవరన్నా వాజ్పేయి అన్నాడన్న చెప్పిండా నా విగ్రహం పెట్టాలన్నా మీరని?
అట్లుంటది అలా కథ. క్రిస్మస్ వేడుకల్లో ప్రధాని ప్రధాని నరేంద్ర మోడీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. గురువారం ఆయన ఢిల్లీలోని క్యాథడ్రల్ చర్చ్ ఆఫ్ the డిపెన్షన్లో క్రైస్తవులతో కలిసి ప్రార్థన చేసిండు. ఇక్కడ బీజేపీ సోదరులు చాలా మంది క్రైస్తవం మీద పడతా ఉంటారు, క్రైస్తవులను ఇట్లా అంటా ఉంటారు. ప్రధానమంత్రి పోయేమో దండం పెడతాడు, మీరేమో కింద గిచ్చులాడుతూ ఉంటారు వాళ్ళతోటి.
ఎస్, ఏ కే ఫోర్ మిసైల్ పరీక్ష సక్సెస్ అయింది. అణ్వాయుధ సామర్థ్యం గల కే ఫోర్ మిసైల్ను రక్షణ శాఖ విజయవంతంగా పరీక్షించింది. న్యూక్లియర్ సబ్మెరైన్ ఆ ఐఎన్ఎస్ అగార్ అరిఘాత్ అరిఘాత్ నుంచి ఈ క్షిపణిని టెస్ట్ చేసిండ్రు. మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాన్ని క్షిపణి ఛేదిస్తుందట.
రైట్గా ఇది ఎప్పుడైతే మీరు చూసుకోండి, పేపర్లలో నీళ్ల వార్తలు, ప్రాజెక్టుల వార్తలు వచ్చినాయంటే దాని వెనకాల కమిషన్ దందలే. ఇంకా నువ్వు గుర్తు పెట్టుకోర్రి, జీతాలు తీసుకొస్తాయి ఇవి పత్రికలు. ఎందుకు దీని వెనకాల వాళ్ళ కాంట్రాక్టర్ల ప్రయోజనాలు క్లియర్గా ఉంటాయి. ఇక్కడ ఎక్కువ తోడుకున్నది ఏపీనే. ఈ సీజన్లో కృష్ణా నీళ్ల వాడకం టీఎంసీలో, శ్రీశైలంలో పరిస్థితి ఇట్లనే ఉంటే కృష్ణా నీళ్ల తరలింపులో ఏపీ రికార్డు ఖాయం. నిరుటి వాటర్ ఇయర్లో ఏడు వందల ముప్పై నాలుగు టీఎంసీలను తీసుకుపోయిన పక్క రాష్ట్రం ఈసారి అది ఏడు వందల యాభై టీఎంసీలకు చేరుకుంటుందని అంచనా. మనం మరో వంద టీఎంసీలైనా వాడుకుంటామా లేదా అని ఈ ముఖ్యమంత్రి ఉన్నన్ని రోజులు, ఈ ముఠా ఉన్నన్ని రోజులు ఏమీ వాడుకునే పరిస్థితి ఉండదు. మన పక్కనే కృష్ణమ్మ బారుతున్నా మన బీళ్ళకు కావాల్సిన నీళ్ళను మనం వాడుకోలేని పరిస్థితి నెలకొంది. ఏటా జరిగి ఏటా ఇదే జరుగుతున్నా ఏడాది మరింత ఆందోళనకరంగా మారింది. రెండు వేల పదిహేనులో బీఆర్ఎస్ పాలకులు చేసిన సంతకాల పాపం ఇప్పటికీ తెలంగాణను వెంటాడుతూనే ఉన్నది. నీవు లీగల్గా ఇప్పుడు వాళ్ళు సంతకం చేసిరు, లీగల్గా ఎంత పోవాలి? మరి ఇప్పుడు దొంగతనం ఎత్తుకపోతా ఉన్నాడు కదా, దొంగతనం ఎత్తుకపోయేదానికి అడ్డుకట్టేయమని రాదు చూద్దాం రేవంత్ రెడ్డి గారిని అడ్డుకట్టేయమని అదే ఏడు ఇక అదే అదే ఉండదు.
దాన్ని ఆపాలి. ఎస్, ఆపాలి కదా, అది
ఇప్పుడు ఏదో కేసీఆర్ పాపం లెక్క, కేసీఆర్ పాపాత్ముడేనాయా కాదని ఎవడంటలేడు, కేసీఆర్ పాపాత్ముడే కాదని ఎవడంటలేడు.
చేసిండు ఆయన. అవును,
కానీ ఈ పుణ్యాత్ముడు ఆపాలే కదా, మరి ఈ పుణ్యాత్ముడు ఆపేది ఉండే కదా.
జవాన్ల ఇన్స్టా జవాన్లు ఇన్స్టాగ్రామ్ వాడొచ్చంట. ఆర్మీ జవాన్లు సోషల్ మీడియా వాడకంపై ఉన్న నిషేధాన్ని కేంద్రం కాస్త సడలించింది. ఇక మీద జవాన్లు అని చెప్పింది. అయితే పోస్ట్ చేయడం, కామెంట్ చేయడం నిషేధించింది.
ఇంకా మరి ఎందుకు వాడేం చేయాలి, దాన్ని చూసి మూడు వాళ్ళే పట్టుకొని ఏడవాలి అంతే.
పోస్ట్ చేయొద్దంట,
ఇప్పుడు మీరు
పోస్ట్ చేయొద్దు, కామెంట్ చేయొద్దు.
వాడచ్చు,
మీరు మీరు ఏది కొత్త బట్టలు వేసుకోవాలి కానీ ఇంట్లోకి బయటికి వెళ్ళొద్దు అన్నట్టుంది.
బయటకు వెళ్ళదు.
మీరు కొత్త బట్టలు వేసుకోవాలి, ఎందుకు వేసుకోవాలి కొత్త బట్టలు? నలుగురు చూస్తారనే కదా. కొత్త బట్టలు వేసుకోవాలి, ఇంట్లో కూర్చోవాలి, ఇది అన్నట్టు కథ. ఇసుక మాఫియాలో ఎవరున్నా వదలం, ఫస్ట్ పట్టుకుంటే కదా వదలన్నా లేదా అనేది తెలియదు. పట్టుకుంటే మొత్తం కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఈ ఈ ఈ నదీ పరివాహక ప్రాంతాల్లో చేస్తున్న దందనే మెయిన్ దందనే ఇది.
ఎస్,
పోలీస్ ఆఫీసర్లైనా ఆఖరికి సొంత పార్టీ నేతలైనా చర్యలు తప్పవు. మంది మందికి తొండలు ఇడిసే రకం వీళ్ళంతా. ఇవన్నీ ఒకరి తాను ముక్కలు ఇవన్నీ. ఇక్కడ కేసీఆర్ లేకుంటే తెలంగాణ లేదు. ఆయన పైన ఇష్టం ఉన్నట్టు మాట్లాడు. కేసీఆర్ అంటే ఎట్లుందంటే నేను పుట్టకపోతే ఎవరిని చేసుకుందువు అన్నట్టుగా తెలంగాణ కేసీఆర్ పుట్టక ముందుకు స్టార్ట్ అయింది లొల్లి.
అరవై తొమ్మిదిలో స్టార్ట్ అయింది.
అరవై తొమ్మిదిలో స్టార్ట్ అయింది ఇడ్లీ సాంబార్ ఉద్యమం. మొదటి మొదటి పంతొమ్మిది వందల యాభై ఆరులోనే మొదలైంది.
ఓ
జయశంకర్ సార్ ఉన్నాడు. కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేదు కాదు, కేసీఆర్ ఉన్నాడు కాబట్టి ఈ అప్పులు, ఈ దరిద్రం ఇదంతా మోపైకి వస్తున్నాయి.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేసిండు. సీఎం మాట్లాడిన తీరు అసహ్యంగా ఉంది అని చెప్పి శ్రీనివాస్ శ్రీనివాస్ గౌడ్
రేవంత్ రెడ్డి గారు మాట్లాడమే చాలా గలీజ్ లాంగ్వేజ్ అది. అది అది దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అది ఒక ముఖ్యమంత్రి హోదాలో గంత గలీజ్ లాంగ్వేజ్ మాట్లాడడం అయితే సిసిసి అది ఒక ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఒకటి అన్నవు పోయినావంటే సరే దాని యాక్సెప్టెన్స్.
ఉందాగా ఉండాలి ఆయన అసలు యాక్చువల్గా
ఒక ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి ఇంత గలీజ్గా మాట్లాడడం అయితే అసలు ఇంతకంటే దరిద్రం ఏడ ఉండదు. రేవంత్ను దింపిన తర్వాతే కేసీఆర్ పులిలా అసెంబ్లీకి వస్తారు అని చెప్పి మరి అంటే అప్పటిదాకా మావాడు రాడన్నట్టు.
అప్పటిదాకా పులి కాదనట
ఇక మొన్న మొన్న చెప్పాడుగా కేసీఆర్ గారు, రేపటి నుంచి నేను అందుబాటులో ఉంటా రాహుల్, కథం అయిపోయా. వాళ్ళ మీటింగ్ అయిపోగానే పోయి మళ్ళీ పామలో పడ్డాడు. మళ్ళీ ఏనాడో ఆరు నెలలకు మళ్ళీ ఇక దుకాణం, మళ్ళీ అప్పటికి వచ్చే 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 ఇప్పుడు కేసీఆర్ కట కేసీఆర్ చుట్టూ ఫోన్ ట్యాపింగ్ వచ్చు లొట్ట పీసు. నేను చెప్తా ఉన్నాగా రేవంత్ రెడ్డి నువ్వు మొదన మొనగానే అనిపించుకోవాలంటే కేసీఆర్ ను తర్వాత హరీష్ రావును కేటీఆర్ ను వీళ్ళు ముగ్గురిని జైల్లో వేస్తున్నాం.
హరీష్ రావు
నీ నీకు చేత కాదు లేదు ఫస్ట్ నీ, ఎందుకంటే నువ్వు అలాంటి పాపాలు చేసినోడివే కాబట్టి నీకు ఆ దమ్ము ధైర్యం లేదు.
కావాల్సిన నాదా.
నువ్వు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు, నేను చెప్తా ఉన్నా కదా, ముఖ్యమంత్రి గారు కేసీఆర్ను అరెస్టు చేసే దమ్ము నీకు లేదు. నేను చెప్తా ఉన్నా, ఇలా డేట్ రాసుకో, పన్నెండు తారీఖు ఇరవై పన్నెండో నెల ఇరవై ఆరు తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాలకు చెప్తా ఉన్నా, కేసీఆర్ను అరెస్టు చేసే దమ్ము రేవంత్ రెడ్డి దగ్గర లేదు. రేవంత్ రెడ్డి అన్ని కాంప్రమైజ్ పాలిటిక్సే, చీకటి ఒప్పందాలే ఉంటాయి. కాబట్టి కేసీఆర్ను అర ఇదంతా కేవలం వార్తా పేపర్లో వార్తలకు పనికొస్తుంది తప్ప వాస్తవానికి ఉండదు. కేసీఆర్ చుట్టూ ఫోన్ ట్యాపింగ్ వచ్చు, కీలకంగా మారిన ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం, నందకుమార్ కాల్ రికార్డింగ్ ను నాలుగు ప్రెస్ మీట్లో వెల్లడించిన కేసీఆర్. ఇవే ఆధారాలతో సిట్ దర్యాప్తు. ఇంకెన్ని రోజులు చేస్తావా సిట్ దర్యాప్తు? ఎట్లమని చేస్తావు? ఇంకెన్నేళ్ళు చేసుకుంటా పోతావు దర్యాప్తు? వాళ్ళు దొంగతనం చేసిందని క్లియర్గా తెలిసేపాయే. లోపటేసే దమ్ము లేక టైం పాస్ చేస్తున్నావు జనంతో గంతే.
నాడు బీజేపీ నేతలను ఇరికించబోయి ఇప్పుడు ఇరుక్కున్న బీఆర్ఎస్ చీపు ఇరికినట్టేనా ఇవాళ పడ్డట్టేనా ఆయనకు? ఎందుకు ఇవన్నీ?
నందకుమార్ స్టేట్మెంట్ రికార్డ్ చేసిండ్రు. ఇక ముగిసిన S I T chief Sajjanar, intelligence chief Vijay Kumar కీలక భేటీ అయ్యారట. ఈ కేసు పురోగతిపై త్వరలోనే ప్రభుత్వానికి నివేదిక. ఈ నెల ఇరవై తొమ్మిదిన సుప్రీంకోర్టులో స్టేటస్ రిపోర్టు దాఖలు చేస్తారట.
ఇక సుప్రీంకోర్టు పోతారు వాళ్ళు విచారణ. మీరు చెప్తున్నాం కదా, కేసీఆర్, ఈ ప్రభాకర్ రావు వీళ్ళందరూ కూడా మంచం మీద పట్టుకొని ఒకని భుజం ఒకటి పట్టుకొని మెల్లగా లేచే వయసు వచ్చేదాకా కూడా వీళ్ళని ఎవడేం చేయలేదు.
ఏమన్నారు?
వీళ్ళని అరెస్ట్, కేసీఆర్ను అరెస్ట్ చేసి నిజంగా కాంగ్రెస్ పార్టీ నిజంగా మాకు ఎలక్షన్ టైంలో చెప్పారు కదా లోపటేస్తాం పడేస్తాం దున్నేస్తామని, మీకు దమ్ముంటే మీరు మొనగాళ్ళైతే మీరు మొనగాళ్ళైతే కాంగ్రెస్ పార్టీ నాయకత్వమా చెప్తా ఉన్న కేసీఆర్ను అరెస్ట్ చేసి చూపెట్టు. నువ్వు
చెర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ కడుతున్నారు కదా.
నువ్వు అరెస్ట్ చేసి చూపెట్టు రేవంత్ రెడ్డి గారు, నీతో కాదు, నువ్వు వట్టి పిరుకొని, అది అది వాళ్ళకి తెలుసు. ఇక కృష్ణా నీళ్ళలో నంబర్ వన్ ద్రోహి కేసీఆర్. కేసీఆర్ ద్రోహి కాదంటలేము, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి దాన్ని మించిన ద్రోహి, దాన్ని మించిన ద్రోహి. ఇక్కడ ఇంకా విషయం ఏంటంటే, ఇప్పుడు బండి సంజయ్ గారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీదకి ఏమైనా రాగానే ఇటు సంజయ్ గారు అటు ఆమె కవిత ఇద్దరు కలిసి ప్రొటెక్ట్ చేస్తున్నట్టు అనిపిస్తా ఉంది, జనానికైతే గట్లే కనిపిస్తా ఉంది. ఇప్పుడు బండి సంజయ్ గారు నేను నేను చాలా రోజుల నుంచి ఒక ఆయన నాకు విశ్లేషణ చెప్తా ఉన్నాడు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా సంజయ్ గారు పోయిండు అక్కడ ప్రచారానికి. సంజయ్ గారు పోయి ఇప్పుడు అక్కడ ముస్లిం ఓటు బ్యాంక్ ఎక్కువ, ముస్లిం ఓటు బ్యాంక్ ఎక్కువ అయినప్పుడు మన బీసీల ఓట్లతో గెలిచే పరిస్థితులు సరిగా లేనప్పుడు నువ్వు ఆడ పోయి మనం మొలదారం ముచ్చట మాట్లాడినామంటే
ఎస్, డైరెక్ట్ పంపించినట్టే ఓట్లని.
ముస్లింలను ఒక్కటి చేసే కార్యక్రమమే మాట్లాడినామాడ.
లక్ష ఓట్ల పై చిలుకున్నాయి వాళ్ళు.
సో ఫోన్ ట్యాపింగ్ లో కల్వకుంట్ల ఫ్యామిలీ ప్రమేయం ఉంది. మేము రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ట్యాపింగ్ బాధ్యులపై, అయ్యో బండి సంజయ్ గారు, you are the central minister, phone tapping వ్యవహారం అనేది ఈ టెలిగ్రాఫ్ చట్టం పరిధిలోకి వస్తుంది. ఇప్పుడు గుంజుకపోవడానికి మీకు అవకాశం ఉంది. ఇప్పుడు ఆ పని ఎందుకు? మీరు రాష్ట్రంలో అధికారంలోకి వస్తే మీరేం చేస్తారు? ఆల్రెడీ సిబిఐకి ఇచ్చారు కదా కాళేశ్వరం మీద, ఆ తర్వాత మిగతా వాటి మీద, వాటి మీద ఏవి చర్యలు?
ఈ ట్రాయ్ బి అన్నీ ఉంటాయి కదా, ఎందుకు
ఇప్పుడు ఈ జనం ఇటువంటి స్టేట్మెంట్లు చూస్తే నవ్వుకుంటారు కదా. మీరు చేయాల్సిన పని మీ దగ్గరనే ఉండే ట్రాయ్ ప్రకారము లేకపోతే టెలిగ్రాఫ్ చట్టాల ప్రకారం మీరు కేసీఆర్ని ఈ పాటికి గుంజుకపోయి లోపటేసేటువంటి అవకాశం ఉండే. అది మీరు చేస్తలేరంటే మీరు కేసీఆర్ లోపాయకార ఒప్పందం జరిగి ఉంటుంది మీద. మేము రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ట్యాపింగ్ బాధ్యత కాంగ్ బీజేపీ పార్టీ ఇక్కడ అధికారంలోకి వచ్చేది లేదు, సచ్చేది లేదు. అది గంతే, దాని బతికే గంత బీజేపీది. సో ఈసారి నరేంద్ర మోడీ గారు ఆ తర్వాత ప్రధానమంత్రి అయింది, కానీ ఇంకా వచ్చేసారి నుంచి మోడీ ఉండడు, ఎవరు ఉండరు. ఎందుకంటే ఆ ప్రభ మొత్తం తగ్గిపోయింది. ఇక్కడ తెలంగాణలో ఎనిమిది ఎంపీలు ఉన్నాయి కదా, ఇవి సున్నా వచ్చినా ఆశ్చర్యపోవద్దు రేపు బీజేపీ.
కష్టం ఉంది. అవును,
ఇద్దరు ముగ్గురు రాష్ట్ర మంత్రులు వేల కోట్లు వెనకేస్తున్నారు. వెనక్ కేంద్ర మంత్రిగా మీరు విచారణకు ఆదేశించాలి కదా. కేంద్ర మంత్రిగా మీరు విచారణకు ఆదేశించి వేల కోట్లు వెనకేస్తున్నారు అంటున్న వాళ్ళు ఎవరో వాళ్ళ పేర్లు చెప్పండి. వాళ్ళ డాటా తెప్పించుకుంటున్నాం, భాగోతాన్ని బయట పెడతాం. భాగోతాన్ని బయట పెట్టుడు కాదు, ఫస్ట్ విచారణకు ఆదేశించి లీగల్గా ప్రొసీడ్ అయ్యి వాళ్ళని పట్టుకరండి ఫస్ట్. కాంగ్రెస్లోనే ఉన్నట్లు దానం చెప్తుంటే స్పీకర్ చర్యలేవి అని చెప్పి చెప్తా ఉన్నారు. అయ్యా, పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కేంద్ర ప్రభుత్వం చేసింది. కేంద్ర ప్రభుత్వం ఈ అన్ని అంశాలపైన చర్యలు తీసుకోవచ్చు. కానీ అవి చేయకుండా, మీరు చేయాల్సిన పని చేయకుండా ఈ ఈల భుజం మీద తుపాకీ పెట్టి వీళ్ళనేదో చేస్తున్నట్టుగా ఇవన్నీ జనం చూస్తే, అంటే జనం అంటే సాధారణ సూపర్వైజర్ ట్రైనింగ్ పోస్టులు ఈ నెల ముప్పై నుంచి వచ్చే నెల ముప్పై దాకా ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ.
కేసీఆర్ చుట్టూ ఫోన్ ట్యాపింగ్ వచ్చు.
ఉత్తదే అది, ఉత్తదే డ్రామా వార్త. ఇప్పుడు ఇప్పుడు ఈ వెలుగు దినపత్రిక ఆయనన్నా ఇది విశ్లేషించాలి కదా, పక్కకు కాలంలో రాయాలి కదా. కేంద్ర ప్రభుత్వం చేసి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఉంది, కేంద్రం బాధ్యత ఏముంది? కాళేశ్వరం ఉంది, సిబిఐకి అప్పగించారు, దాని బాధ్యత ఏముంది? ఇవన్నీ ఉండాలి కదా. అవి రాయకుండా ఒట్టి స్టేట్మెంట్లు వేయడం ద్వారా ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడం అవుతుంది కదా. ఇక మావోయిస్టు కీలక నేత గణేష్ మృతి, ఒడిశాలో జరిగిన ఎన్కౌంటర్లో చనిపోయిన సెంట్రల్ కమిటీ మెంబర్, మరో ఐదుగురు మావోయిస్టులు కూడా, వీరిలో ఇద్దరు మహిళలు. గణేష్ ది నల్గొండ జిల్లా, నలభై ఐదేండ్ల ఉద్యమ ప్రస్థానం. ఆయనపై నూట నూట పది లక్షల రివార్డు ఉందట ఆయన పైన. మావోయిస్టు పార్టీకి చెందిన మరో కీలక నేత చనిపోయారు. ఒడిశాలోని కందమాల్ జిల్లాలో గురువారం జరిగిన ఎన్కౌంటర్లో ఆ party central committee member Paka Hanumanthu alias Ganesh Uike, మరో ఐదుగురు మావోయిస్టులు కూడా ప్రాణాలు కోల్పోయారు. సో మావోయిస్టులను మొత్తం ఎప్పుడు ఎప్పటికల్లా రెండు వేల ఇరవై ఆరు మార్చి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి కల్లా ఈ దేశంలో మావోయిస్టులను లేకుండా చేస్తామని ప్రకటన చేస్తాడు ప్రధానమంత్రి అమిత్ షా గారు.
రెండు వేల ఇరవై ఆరు ముప్పై ఒకటి.
ఒకటి కల్లా నిరక్షరాస్యతను కంప్లీట్ చేస్తా.
మాత్రం ఖతం చేస్తారు. ఇక దీని మీద గాదె ఇన్నయ్య గారు మొన్న ఏదో మాట్లాడితే తీసుకొని పోయారు.
మాట్లాడు
పాపం ఆ రఘు రఘును కూడా ఏదో పిలిచినట్టున్నారు.
అందులో కే కేసులో పెట్టినట్టు
ఇక నిన్న మొన్నటి దాకా ఆ రఘు ఎంట తిరిగినటువంటి ఒక్కడు లేడు పక్కకు, మళ్ళా ఎక్కడో అక్కడ గైబ్ అయిపోయిండు.
చూడు చూడు అవును
గాదె నేను అరెస్ట్ చేస్తే రఘును స్టేట్మెంట్కి పిలిస్తే ఏ అట్లేట పిలుస్తారా రఘును అని పిలిచినోడు లేడు, ఒక్కడు పక్కకు పోయి నిలబడ్డాడు లేడు, ఎక్కడోడు అక్కడ పరాబడాడు.
అని చెప్పేసి ఒక్కడే మాట్లాడతలేడు మాట్లాడతలేడు.
ఆయన మైక్ రాగానే పెద్ద పెద్ద డైలాగులు కొట్టాలంటే ఎక్కడోడు అక్కడ వారిపోయాడు.
గత బలవంతులు అన్నట్టు మునగాళ్ళు.
గట్లుంటారు అన్నట్టు వాళ్ళు. ఇంకా పురుగుల మందు తాగించి కూతురి హత్య, ప్రేమ వ్యవహారంతో పరువు పోతుందనే కోపంతో దారుణం. పోలీసుల విచారణలో ఆలస్యంగా వెలుగులో కరీంనగర్ జిల్లా సర్వాయిపేటలో ఘటన. పరువు పోతుందట, కూతురు కూతురు వేరే అతన్ని ప్రేమిస్తే పరువు పోతుందని పురుగుల మందు తాగించిందట.
ఈ పోడు సలగుండ
పరువుగాల్లోని నువ్వు కదా తాగాల్సింది,
తాగాల్సింది వేస్ట్.
ఏం పనులు ఇవన్నీ. ఇక ఇది ఇట్లుంటే శనార్తి తెలంగాణ. ఇగో ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం. ప్రణీత్రావు, భుజంగరావు, రాధాకిషన్ రావు, తిరుపతి అన్నలను జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పిలిచిన సిట్టు. అందరినీ కలిపి విచారించిన దర్యాప్తు అధికారులు. పెన్ డ్రైవ్ డేటా గురించి నోరు మీద పని మాజీ ఎస్ఐబి చీఫ్. నేడు పది గంటలకు పోలీస్ కస్టడీ నుంచి ప్రభాకర్ రావు విడుదల కాబోతా ఉన్నాడట. వీళ్ళకేమీ కాదు, గుర్తుపెట్టుకోరు. బీసీ నామ సంవత్సరం బీసీ నినాదంతో హోరెత్తిన రెండు వేల ఇరవై ఐదు స్టేట్ ను ఉక్కిరి బిక్కిరి చేసిన బీసీ ఉద్యమాలు పోరాటాలు. నలభై రెండు శాతం బీసీ కోటా కోసం బంద్లు, నిరసనలు. శాసనసభ హస్తినా వేదికగా కాంగ్రెస్ మాత్రం అవే డ్రామాలు. రెడ్ల రాజకీయ ఆధిపత్యానికి బీసీల దీటైన పోటీ. సర్పంచ్ ఎన్నికల్లో బీసీల హవా. బీసీల రాజ్యాధికారం కోసం మల్లన్న తెలంగాణ రాజ్యాధికార పార్టీ స్థాపన. ఫలించిన మల్లన్న బీసీ పోరాటాలు. రాష్ట్రంలో బలీయమైన బీసీ ఉద్యమానికి పునాదులు. రెండు వేల ఇరవై ఐదు అంతా బీసీ మయమే జరిగిందని చెప్పి బీసీల ఉద్యమాలు చాలా కీలకంగా ఇక్కడ తెలంగాణలో పురుడు పోసుకున్నాయి.